యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyam కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా శ్రీమంతుడైన క్రీస్తు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. శ్రీమంతుడు ఎవరండి? శ్రీమంతుడు క్రీస్తు అండి. శ్రీమంతుడు అనే పదానికి అర్థం ఏంటంటే పరిశుద్ధుడు అని అర్థం. శ్రీమంతుడు అంటే అర్థం ఏంటి? పరిశుద్ధుడు అని అర్థం అండి. ఈ శ్రీమంతుడు గురించి Bible గ్రంథంలో మనం చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదైదో వచనం, శ్రీమంతుడను అద్వితీయుడను సర్వాధిపతి యుక్త కాలములందు ఆ ప్రత్యక్షను కనపరచును. ఎవరంటే అయినా యేసుక్రీస్తు ప్రభువారు. శ్రీమంతుడైన అద్వితీయుడు సర్వాధిపతి యుక్త కాలమందు ఆ ప్రత్యక్షతను కనపరచును. శ్రీమంతుడు వస్తున్నాడు రెండోసారి. ఎవరిని తీసుకెళ్ళటానికి? ఆ స్త్రీ అనబడిన సంఘాన్ని. శ్రీమంతుడు వస్తున్నాడు పెండ్లి కుమార్తెను తీసుకువెళ్ళటానికి. ఆ సంఘమును, వదకు తేబడినటువంటి సంఘమును, ఆ సంఘాన్ని తీసుకెళ్ళటానికి వస్తున్నాడు. అంతేకాదంట, ఆయన సర్వ ఆధిపతి, సర్వాధిపతి. క్రీస్తు ప్రభువారికి భూమి మీదను పరలోకంలోనూ సర్వ అధికారం ఇవ్వబడింది. మనుషులకు అధికారం ఇవ్వబడలేదు, క్రీస్తు ప్రభువారికి మాత్రమే. ఆయన ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడండి. క్రీస్తు ప్రభువారు అంటే రాజులకు రాజట, ప్రభువులకు ప్రభువు. అంతేకాదు, క్రీస్తు ప్రభువారికి ఈ యొక్క Bible గ్రంథంలో అనేక పదములు వ్రాయబడి ఉన్నవి, పర్యాయ పదములు. ఆయన యేసు అని, రక్షకుడని, క్రీస్తు అని, దేవుని కుమారుడని, పంపబడిన వాడని, రెండో ఆదామని అనేక పర్యాయ పదములు వ్రాయబడినప్పటికీ కూడా క్రీస్తును శ్రీమంతుడు అని పిలువబడింది. భూమి మీద శ్రీమంతుడు ఎవరు లేడు. శ్రీమంతుడు అంటే పరిశుద్ధుడు అనే అర్థం. పదహారో వచనంలో సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రేమ, శాశ్వతమైన ప్రభావమును కలిగినుగాక. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు. సమీపింపరాని తేజస్సులో ఆ పరలోకపు పట్టణానికి ప్రవేశించినటువంటి వ్యక్తి ఎవరంటే క్రీస్తు ప్రభువారు ఒక్కడే. ఆ పరలోకపు పట్టణానికి ఎవరు ప్రవేశించలేదు. కారణం ఏంటంటే ఆది కాండం నుంచి కూడా క్రీస్తును పరలోకములో నుండి క్రిందికు దించిన వాడెవడు? క్రీస్తును భూమి మీద నుండి పరలోకానికి తీసుకుపోయినటువంటి వ్యక్తి ఎవరు? అంటే పరలోకానికి ఎక్కిన వాడు ఎవడు? పరలోకంలో నుండి దిగినవాడు ఎవడు లేడు. పరలోకంలో నుంచి ఎక్కింది క్రీస్తే, దిగినది క్రీస్తే. ఎక్కడికి వెళ్ళినా అంటే సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు.
ఆయన తండ్రి కుడి పార్శ్వంలో కూర్చొని ఉన్నాడు. ఎవరనగా శ్రీమంతుడైన క్రీస్తు. సమీపింపరాని తేజస్సులో ఆ శ్రీమంతుడు ఎక్కడికున్నాడు? వసించుచు అమరత్వము గలవాడై తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. ఆయన మనుషులలో ఎవరునూ ఆయన చూడలేదు. ఎవరిని? ఈయన తండ్రి గురించి చెబుతున్నాడు ఇక్కడ. ఎవడును ఎవరిని చూపుతున్నాడు? తండ్రిని చూపిస్తున్నాడు ఇక్కడ. మనుషులలో ఎవడును ఆయన చూడలేదు, ఎవడును చూడనేరడు. ఎవడు చూశాడు మళ్ళీ తండ్రి అయినటువంటి దేవుని అంటే శ్రీమంతుడైన క్రీస్తు మాత్రమే చూశాడు. అంతేకాకుండా తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిది పదకొండు ఈ మాటను పౌలు గారు ఇంకొక రీతిగా చెప్పుచున్నాడు. ఆయనను శ్రీమంతుడకు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము ధర్మశాస్త్రము ధర్మ విరోధులకును, అవిధేయులకును, భక్తిహీనులకును, పాపిష్టులకును, అపవిత్రులకును, మత దూషకులకును, పితృ అంతకులకును, మాతృ అంతకులకును, నరహంతకులకును, వ్యభిచారులకును, పురుష సంయోగులకును, అంతేకాకుండా మనుష్య చోరులకును, అబద్ధికులకును, అప్రమాణికులకును హితబోధకు విరోధైన వాడు ఎవడైనా ఉండినేలా అట్టివానికి నియమింపబడిన కానీ నీతిమంతునికి నియమింపబడలేదని ఎవడైనా ఎరిగి ధర్మానుకూలముగా దానిని ఉపయోగించిన ఎలా ధర్మశాస్త్రం మేలైనదని మనం ఎరుగుదము. దీని ఏం చెబుతున్నాడు? ఆయనను శ్రీమంతుడు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము. ధర్మశాస్త్రం ఎవరికి వినియోగింపబడింది? ధర్మ విరోధులకు, అవిధేయులకు, భక్తిహీనులకు, పాపిష్టులకు, అపవిత్రులకు, మతదూషకులు, మాతృ అంతకులు, పితృ అంతకులు, వ్యభిచారులు, పురుష సంయోగులు, మనుష్య సోరుకులు, అబద్ధికులు, అప్రమాణికులు, హితబోధకు విరోధైన వాడు మరి ఎవడైనా ఉండి అట్టివానికి నియమింపబడిన కానీ ధర్మశాస్త్రము మేలైనదని ఎవడైనా గ్రహించిన అది ధర్మానుకూలముగా దాన్ని ఉపయోగించిన మేలంటున్నాడు. అయితే శ్రీమంతుడగు దేవుడు పౌలుకేం అప్పగించాడు? సువార్తను అప్పగించాడండి. ఆ సువార్త ఏంటంటే దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమ గల సువార్త అండి. మీకు ఒక విషయం తెలుసు తెలియచేస్తున్నా. ఒక వ్యక్తికి మహిమ ఎప్పుడు వస్తుందంటే దేవుని యొక్క సువార్త ప్రకటింపబడినప్పుడు. సువార్త ప్రకటింపబడాలి, దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తిసం పొందాలి. ఆ పొందినటువంటి వారు మహిమ గల సువార్త అన్నమాట అది. అందుకే పౌలు అంటున్నాడు, నా సువార్త ప్రకారము నా రక్షకుడు, నా ప్రభువు. పౌలు గారు అంటుంటాడు చాలాసార్లు, నా సువార్త అంటుంటాడండి. సువార్త అనేది నాది, నాకు నియమించబడినటువంటి ఒక పని, అది ఒక బాధ్యత కలిగినటువంటిది. ఇప్పుడు నీ సొంత పనిని నువ్వు ఎలా ఎలా ఉపయోగించుకుంటావు? ఏదైనా నువ్వు సొంత పని చేస్తున్నావు, నీ సొంత పనిని నువ్వు చాలా జాగ్రత్తగా చూసుకుంటావు కదా. నీ సొంత పనిని ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకుంటావు.
మరి మహిమ గల సువార్త ప్రకారం, సువార్త ఏంటంటే మహిమ కలిగినది. ఒక వ్యక్తికి మహిమ ఎప్పుడు వస్తుందంటే పాపము నుండి విడుదల పొందినప్పుడు మహిమ వస్తుంది. పాపంలో జీవించేటప్పుడు అతనికి మహిమ రాదు. మహిమ కావాలంటే అతను పరిశుద్ధుడు కావాలి. పరిశుద్ధుడు కావాలంటే ఏం కావాలంటే సువార్త అనేది ప్రకటింపబడాలి. అందుకే సువార్త ప్రకటించేవాడికి నేను సిగ్గుపడువాని కాదు. సువార్త ప్రకటించడకు నేను ఏమాత్రము సిగ్గుపడువాని కాదు. చాలామంది సువార్త ప్రకటించడానికి సిగ్గుపడతారు, Bible పట్టుకోవడానికి సిగ్గుపడతారు. అయ్యో ఎంత దౌర్భాగ్యము! మీరు ఆలోచించండి, Bible పట్టుకోవడానికి నువ్వు సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకే ఆ Bible గ్రంథము ఇక్కడ మన హృదయంలో ఉండాలి. ఎక్కడ ఉండాలట? హృదయములో ఉండాలి దేవుని వాక్యం. హృదయముతో నింపబడాలి దేవుని వాక్యము. నీ హృదయము పాపముతో నింపబడితే నీ నోటిలోంచి పాపం వస్తుంది. నీ హృదయము దేవుని వాక్యముతో నింపబడితే నీ హృదయంలోంచి ఆ పరిశుద్ధమైనటువంటి మాటలు వస్తాయి. అందుకే నీ హృదయము దేవుని వాక్యముతో నింపబడాలి. ఆ వాక్యముతో నింపబడాలంటే మహిమగల సువార్త, శ్రీమంతుడు అగు దేవుడు నాకు అప్పగించిన ఆయన మహిమగల సువార్త ప్రకారము. ఎవరంటే శ్రీమంతుడు క్రీస్తు ప్రభువారు. ఆ శ్రీమంతుడైనటువంటి క్రీస్తు ఏం అప్పగించాడంటే వీళ్ళకి సువార్త అప్పగించాడు. ఆ సువార్త ద్వారా మహిమపరచబడునని Bible గ్రంథము చెబుతుంది. అయితే ఎవరు ఈ శ్రీమంతుడు? శ్రీమంతుడు ఎవరు? క్రీస్తు ప్రభువారు. మనుషుడు ఎవరు శ్రీమంతుడు కాదు. భూమి మీద మనిషిగా పుట్టిన ఏ వ్యక్తి శ్రీమంతుడు అని పిలువబడకూడదు. ఎందుకంటే శ్రీమంతుడు అంటే అర్థము పరిశుద్ధుడు అని అర్థం అండి. మనుషులు ఎవడునో ఆ పేరుతో ఉపయోగింపబడకూడదు. మనం పరిశుద్ధులమే అయినప్పటికీ కూడా శ్రీమంతుడు అంటే అర్థము దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అనే అర్థం. మళ్ళీ Bible గ్రంథం చెబుతుంది, ఆయన మహిమగల సువార్త ప్రకారము సువార్త ప్రకటించుటకు పౌలు గారు సిగ్గుపడలేదు. సువార్త కోసం ప్రాణం పెట్టాడు, సువార్త కోసం శ్రమ అనుభవించాడు, సువార్త కొరకు హింసపడ్డాడు. ఆ సువార్తను రాత్రింబవలు ప్రకటించాడు. అది ఒక భారము కలిగిన పని, బాధ్యత కలిగిన పని అని Bible గ్రంథము స్పష్టంగా మాట్లాడుతుంది. నాకు అప్పగింపబడినటువంటి సువార్త ప్రకారము నేను కష్టపడుతున్నాను, దేవుని యొక్క పని చేయుచున్నాను. అందుకు దేవుడు నాకు ఎంతగానో సహాయం చేస్తున్నాడు. మరి మరొకసారి మళ్ళీ Satya Vakyamu వినేటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభాభివందనలు తెలియజేస్తున్నాను. ఆమేన్.